హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మనం మన ఛానల్లో శాంతాక్లాస్ గ్రామం గురించి తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 25న క్రిస్మస్ పండుగను ఎంతో ఉత్సాహంగా నిర్వహించుకుంటాం. క్రిస్మస్ క్రైస్తవ సోదరుల పండుగ అయినప్పటికీ దాన్ని అన్ని మతాల వారు ఆనందంగా చేసుకుంటారు. పిల్లలు క్రిస్మస్ పండుగ కోసం, శాంతాక్లాస్ తాత కోసం ఏడాది పొడవునా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు శాంతాక్లాస్ వచ్చి తమకు ఇష్టమైన బహుమతులు ఇస్తాడని పిల్లలు భావిస్తారు. నిజ జీవితంలో ఇలా అందరికీ జరగకపోవచ్చు, కానీ శాంతాక్లాస్ ఖచ్చితంగా పిల్లలకు బహుమతులు పంచే ప్రదేశం ఉంది. ఆ ప్రదేశం పేరు రోవానిమి. దీన్నే శాంతాక్లాస్ గ్రామం అని కూడా పిలుస్తారు. పిల్లలకు ప్రియమైన శాంతాక్లాస్ గ్రామం ఫిన్లాండ్లోని మంచుతో కప్పిన గ్రామం. హిమపాతాన్ని చూడటం ఇష్టమైతే ఈ గ్రామానికి ఖచ్చితంగా వెళ్ళాలి. ఇప్పుడు మనం ఆ శాంతాక్లాస్ గ్రామం గురించి తెలుసుకుందాం. రొవాన్మి గ్రామంలో కలపతో చేసిన గుడిసెలు ఉంటాయి. ఇక్కడ సందర్శకులు ఎక్కడ చూసినా అక్షరాలు, బొమ్మలను చూస్తారు. విశేషం ఏమిటంటే శాంతాక్లాస్ కూడా ఇక్కడకు వచ్చే ఉత్తరాలను చదివి పిల్లలకు పెద్దలకు స్పందిస్తుంటారు. అందుకే ఏడాది పొడవునా ప్రపంచం నలుమూల నుండి ఉత్తరాలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఈ లేఖలను స్వీకరించడానికి ఒక బృందం పనిచేస్తుంది. వారు వాటిని శాంతాక్లాస్కు డెలివరీ చేయడానికి పనిచేస్తారు. శాంతా తెల్లగడ్డం, ఎరుపు రంగు దుస్తులతో ఇక్కడ నివసిస్తున్నట్లు చెబుతారు. ఇక్కడికి వచ్చే పర్యాటకులు శాంతాతో ఫోటోలు దిగేందుకు ప్రయత్నిస్తారు. శాంతా ఇంటికి వెళ్ళడానికి పర్యాటకులకు ఎటువంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదు, కానీ ఫోటో తీసుకోవడానికి ఛార్జీలు వసూలు చేస్తారు. మీరు ఒకవేళ ఫిన్లాండ్కి వెళ్తే ఖచ్చితంగా శాంతాక్లాస్ని కలవండి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఖచ్చితంగా మన channel follow అవ్వండి. వన్స్ అగైన్ అందరికీ merry Christmas. Bye everyone, thanks for watching.